హలో హాయ్ ఫ్రెండ్, తెలుసు కదా నేను మీ uday bhasker. Friends, ఇవాళ మనకైతే అండ్ వేదశ్రీ డైరీ ఫామ్ పేరు తీసేసి కొంచెం శివ డైరీ ఫామ్ అని అయితే పెట్టిన అన్న అయితే చూడొచ్చు. ప్రజెంట్ అయితే ఇక్కడ మనకు ఒక 10 ఆవులు అయితే లోడ్ దిగినాయి ఫ్రెండ్స్. మనకైతే హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాస్ ఉన్నాయి మనకైతే. ఇక్కడ ప్రైజ్ అయితే ఈ వారం అయితే 75,000 నుంచి 1,30,000 వరకు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే. అండ్ హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాస్ ఉన్నాయి, జెర్సీ అయితే లేవన్నమాట మనకైతే. ఒకటి గిర్లాండ్ ఉంది, అది కూడా చూపిస్తా. అండ్ ఫస్ట్ నా వీడియో చూస్తే కొంచెం లైక్ కొట్టున్నాను, షేర్ కొట్టున్నాను, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. లాస్ట్ చివరి వరకు చూస్తేనే అర్థమవుతుంది అండ్ ఎలాంటి బ్రీడ్ ఉన్నా అనేటివి లాస్ట్ చివరి వరకు చూడండి. ఓకే, మనకైతే ఇదైతే శివ డైరీ ఫామ్ అనమాట మనకైతే. అండ్ వేదశ్రీ డైరీ ఫామ్ అయితే కొంచెం చేంజ్ చేసింది అన్న అయితే పేరు అయితే శివ డైరీ ఫామ్ అనేది అయితే పెట్టిన అనమాట. ఓకే, నెక్స్ట్ వెళ్ళిపోండి అన్న. నమస్తే అన్న, ఇది మన అడ్రస్ చెప్పండి అన్న.
నమస్తే అన్న. ఈ షాద్ నగర్ కేశంపేట రోడ్,
ఓకే, మనకు మండలం వస్తానా?
మండల్ ఫరూక్ నగర్, జిల్లా రంగారెడ్డి వస్తుంది.
ఓకే, మన డైరీ ఫామ్ పేరు ఏం పేరన్నా?
వేదశ్రీ డైరీ ఫామ్ ఉండే, ఇప్పుడు చేంజ్ చేసినాం శివ డైరీ ఫామ్ అని.
శివ డైరీ ఫామ్. ఓకే, మన దానా ఏ వారం వస్తున్నా ప్రజెంట్?
శుక్రవారం వస్తాయి, సోమవారం వస్తాయి.
శుక్రవారం, సోమవారం. ఓకే, మన దానా అంటే ఎన్ని ఎన్ని ఆవులు లోడ్ దిగుతానా?
ఓ లోడ్ వస్తాయి వచ్చినప్పుడు 9 ఆవులు వస్తాయి.
ఒక లోడు 9 ఆవులు వస్తాయి, 9-10. ఓకే, ప్రజెంట్ మన దానా ఈ అంటే ఇప్పుడు స్టార్టింగ్ ప్రైస్ ఎంత నుంచి ఉన్నాయన్న? ఇప్పుడు
ఈ వారం అయితే 75 నుంచి 120 వరకు ఉన్నాయి.
75,000 నుంచి 1,30,000 వరకు ఉన్నాయన్న.
ఉన్నాయి.
ఓకే, ప్రజెంట్ మన దానా ఇప్పుడు చూడు ఎన్ని ఉన్నాయి, పాలిచ్చేటి ఎన్ని ఉన్నాయన్నా?
ఇన్నే 2 ఉన్నాయి, సూడివి 7 ఉన్నాయి.
చూడు ఏడు ఉన్నాయి. ఓకే, ఏమైనా గ్యారంటీ ఉంటుందా మన దానా?
గ్యారెంటీ అంటే ఇన్నే 4 పూటలు పిండుకొని తీసుకోపోవచ్చు.
పాలు. ఓకే,
సూడి అయితే సండ్లు అన్ని ఈడే చూసుకోవచ్చు.
ఓకే, గుడ్ల మీద గ్యారంటీ.
గుడ్లమాయ గ్యారెంటీ ఇస్తాం.
ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు మనకైతే. అండ్ ఇది ఎన్ని పాలు తోటి ఉందన్న?
4 పండ్లు ఉంది చిన్న.
4 పళ్ళు ఉంది. ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు. అండ్ మన షాద్నగర్ అది ఏంటంటానా, ఇది చౌరస్తా నుంచి ఎంత కిలోమీటర్?
చౌరస్తా నుంచి 2 కిలోమీటర్లు వస్తుంది.
2 కిలోమీటర్ మన డైరీ ఫామ్కి. ఫ్రెండ్స్, వేదశ్రీ డైరీ ఫామ్ అంటే అన్న కొంచెం చేంజ్ చేసిండు అనమాట నేమో. ఇప్పుడు ప్రజెంట్ అయితే శివ డైరీ ఫామ్ అంట ప్రజెంట్ అయితే. ఓకే, ఇది 4 పళ్ళ తోటి ఉందన్న.
4 పండ్లు ఉంది.
ఓకే, మనకి ఇది ఎంతవరకు ఎత్తుకొచ్చాను మిల్కింగ్?
మిల్కింగ్ నీకు 12-13 ఇస్తే చిన్న పుట్టకు. రోజు ఈ 2 పుట్టల మీద 25-26 లీటర్లు వస్తుంది.
2 పూటలు కలిసి.
2 పుట్టలు కలిపి.
ఫ్రెండ్స్, ఇంకా అట్టర్ చూడండి, కొంచెం చేస్తాను అనమాట. ఇగో చూడండి, ఇది మొత్తం లూజ్ ఉంది కదా, లూజ్ మొత్తం నిండిపోతుంది అనమాట మనకైతే. ఇక్కడ చూడండి, ఇప్పుడు ప్రజెంట్ అయితే సన్కట్ కూడా బాగుంది మనకైతే. అండ్ ఇది మాకు ఒకసారి అయితే చూద్దాం ముంగాల మనకి ఏది సైజ్ ఉంది మనకైతే, హైట్ కూడా చూడండి.
సైజు కూడా మంచి సైజు ఉంది.
ఇంకా ఇది కొంచెం డెలివరీకి చెప్పండి అన్న, ఎంత టైం పెట్టుకోవచ్చు?
2-3 రోజులు ఉంటుంది చిన్న.
ఒక 2-3 రోజులు. ఇది ఎక్కడ నుండి వచ్చినా?
2-3 రోజులు. ఇవి మహారాష్ట్ర. ఇవి
మహారాష్ట్ర. ఓకే చూడొచ్చు. ఓకే, ప్రైజ్ అయితే మనకి ఇక్కడ 75,000 నుంచి అయితే ఉన్నాయి ఫ్రెండ్. 75,000 నుంచి 1,30,000 వరకు అయితే ఉన్నాయి అన్నమాట మనకైతే.
పండ్లు ఉంది చిన్న.
6 పళ్ళు ఉంది కొంచెం, 6 పళ్ళతో అయితే ఉందంట ప్రజెంట్ అయితే.
6 పండ్లు ఉంది.
ఇది హెచ్ఎఫ్ క్రాస్ బ్రీడ్ అండి, ఇది HF cross అనమాట మనకైతే చూడొచ్చు.
HF cross.
గూడే అనమాట మనకైతే. ఇది సన్కట్ మాత్రం నెంబర్ అని చూడండి, 4 సార్లు సమానం ఉన్నాయి. ఇంకా లెటర్ చూపించారండి అన్న. మిల్కింగ్ ఎంత వరకు చెప్పారు అన్న?
మిల్కింగ్ ఇది కూడా 25-26 వరకు ఇస్తుంది చిన్న.
25. ఓకే, ఏంటంటే మన రైతుల మెయింటెనెన్స్ సరిగా ఉండదు ఒక మాట,
2 పుట్టలు కలిపి. మెయింటెనెన్స్ చేసుకోవాలి. తీసుకుపోయి మనం లక్షలు లక్షలు పెట్టి మెయింటెనెన్స్ చేయండి వేస్ట్.
చేయకపోతే ఇక ఇప్పుడు ఏంటంటే ఫ్రెండ్స్, మీరు లక్షలు పెట్టి తీసుకొని చెట్టు కట్టేస్తే మీరు 10 చీరలు ఇచ్చే ఆవు కూడా ఒక 3-4 చీరలు ఇస్తాను అనమాట మనకి చూడొచ్చు.
చేయాలి అంతే. మెయింటెనెన్స్ ఉంటేనే ఏ ఆవైనా ఇస్తుంది.
ఏమైనా మనకు ఇవ్వచ్చు.
దీనికి పికప్ కాదు, ఇంకా గట్టిగా మెయింటైన్ చేస్తే దీని నుంచి ఇంకా డబుల్ పాలు చేయొచ్చు మనకైతే చూడొచ్చు. ఇప్పుడు ప్రజెంట్ అయితే సన్కర్ కూడా బాగుంది మనకైతే. ఇది మనకి ఎన్ని పళ్ళతో ఉందన్న?
6 పండ్లు ఉంచిన.
6 పళ్ళు ఉంది. హెచ్ఎఫ్ క్రాస్ అనమాట మనకైతే. ఏంటంటే ఫ్రెండ్స్, ఈ వారం ప్రైజ్ అయితే 75,000 నుంచి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ చూడండి. ఓకే, వెళ్ళిపోను. వెనకాల అట్టర్ కూడా బాగుంది.
ఏదో
ఓకే, మూడవ గురించి చెప్పండి అన్న.
ఇది డెలివరీ అయింది, జున్ను పాలతో ఉంది ఇప్పుడు.
డెలివరీ అయిపోయింది. ఓకే, 3 రూపాయలు. ఎన్ని రోజులు అవుతుంది డెలివరీ అయిపోయి?
ఇది నిన్న నైట్ నింది,
నిన్న నైట్ వన్ డే అవుతుంది.
1 డే అవుతుంది.
ఓకే, ప్రజెంట్ ఇది ఎన్ని పాలతో ఉందన్న?
ఇప్పుడు కడలు కలిపింది, అన్ని పండ్లు వేసింది, అన్ని మూడో అయితే ఉంటుంది, అన్ని పండ్లు వేసింది.
కడలు అంటే ఇప్పుడు ఈనింది 3 అవుతున్నా? 3 అవుతుంది. ఓకే, కడలు అయితే వేసింది అంట ఫ్రెండ్స్. 6 పళ్ళ మీద కడలు అయితే వేసేసింది అంట మనకైతే. ఇది క్రాస్ బ్రీడ్ అన్న?
క్రాస్ ఇది.
క్రాస్ అనమాట మనకైతే చూడొచ్చు. డెలివరీ అయిపోయింది. అండ్ 3 రూపాయలు ఎంత వరకు ఇస్తుందన్న
మురువాలు 11 లీటర్లు ఇచ్చించిన.
పూటకి? ఓకే, మంచి పాలు ఏమైనా పెరగచ్చా?
పెరుగుతుంది నీకు 11 12 ఇస్తుంది.
అంటే దీని కెపాసిటీ ఎంత ఉందన్న?
టైంకి 11 12 ఇస్తుంది.
11 నుంచి 12 మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్ చూడొచ్చు. ఎంకల అట్టర్ చూడండి. అండ్ చూడండి ఏంటంటే మనకు వన్ డే అయితే డెలివరీ అయిపోయింది. దీని దూడం చూడన్నా?
మొగదూడు ఉంది.
ఒక దూడ. ఓకే, ఈ వారం ప్రైజ్ అయితే మన అయితే ఒక 75,000 నుంచి అయితే ఉన్నాయన్నమాట మనకైతే.
75 నుంచి ఉన్నాయి.
పొడుగు చూడండి, పొడుగు నరాలు చూడండి. ఓకే, ఇది మనకైతే ఇప్పుడు డెలివరీ అయిపోయింది. 3 అయితే ఆవు.
మూడో అవుతుంది.
ఓకే అన్న, నాలుగో గురించి చెప్పండి అన్న.
ఇది ఇప్పుడు కడలు కలుపుతుంచిన, ఇప్పుడు ఇంతే మూడో అయితే ఉంటుంది.
3 అయితే ఉంటుంది. ఓకే, క్రాస్ అన్న ఇది?
హెచ్ఎఫ్ ఇది.
హెచ్ఎఫ్ అంట ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే. ఇది కొంచెము డెలివరీకి సమయం ఉన్నట్టు కొంచెం అయితే ఒక 10 రోజులు అయితే టైం పెట్టుకోమంటారు అన్న అయితే.
వారం 10 రోజులు ఉంటుంది.
ఇది దీని కనుక చూడండి. అండ్ మనకైతే పొడుగు నరాలు చూడండి. ఇంకా అటర్ చేసి ఇంకా నెంబర్ అని ఉంటాయి అన్నమాట మనకైతే. కొంచెం అయితే టైం ఉంది, ఒక 10 రోజులు అయితే టైం పెట్టుకోండి డెలివరీకి అయితే. ఇంకా అయితే అటర్ చూడండి. ప్రజెంట్ దీని అయితే మిల్కింగ్ ఎంత వరకు పెట్టుకోవచ్చా?
ఇప్పుడు 10 10 ఇస్తుంది.
10 10 పూటకు 10 10 వరకు అయితే పెట్టుకోవచ్చు అన్న ఫ్రెండ్స్ మనకైతే. అండ్ చూద్దాం, ఇంకా అటర్ చూడండి. అటర్ చూశారు కదా. ఓకే, సరిపోండి.
ఆజీ
ఇంకా బాగుంది, అటర్ బాగుంది.
ఓ జనే వాళ్ళకి కొంత
మనకైతే కొంచెం టైం ఉంది, ఒక వారం రోజులు లేదా ఒక 10 రోజులు అయితే టైం పెట్టుకోండి. ఇది ఇప్పుడు డెలివరీ అయితే థర్డా సెకండ్ అన్న?
మూడు అవుతుంటుంది చిన్న.
మూడు అయితే. ఓకే, నా ఐదో గురించి చెప్పండి అన్న.
ఇది కూడా ఈయన చిన్న.
ఏంది? ఓకే, ఎన్ని రోజులు అవుతుందన్న?
ఇది ఈయన 2 రోజులు అవుతుంది.
2 రోజులు అవుతుంది. ఇది క్రాస్ బ్రీడ్ అన్న?
క్రాస్ ఇది, హెచ్ఎఫ్ క్రాస్ ఇది.
హెచ్ఎఫ్ క్రాస్ అంటారు ఫ్రెండ్స్ చూడొచ్చు. అండ్ ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇప్పుడు డెలివరీ అయిపోయింది. ఎన్నో రోజులు అన్న?
ఇప్పుడు ఇది సెకండ్ అయితే 6 పండ్లు ఉంది.
ఇప్పుడు ఏంటంటే ఆల్రెడీ అండ్ మనకి ఇప్పుడు రెండో వెయ్యి తావంట మనకైతే చూడొచ్చు. అండ్ సైజు బాగుంది మనకైతే చూడొచ్చు. మిల్కింగ్ ఇప్పుడు ప్రజెంట్ ఎంత వరకు ఇస్తుందన్న?
8 లీటర్లు ఇస్తుంది చిన్న పుట్టకు.
3 రూపాయలనా? 3 రూపాయలు పూటకి ఎనిమిది ఇస్తుందంట.
2 పుట్టల పుట్టకి 8 ఇస్తుంది.
మంచి పాలు ఒక 10 వరకు ఎక్కుతుందన్నా?
8 8.5 ఇస్తుంది చిన్న.
8 నుంచి 8.5 వరకు అయితే పెట్టుకుంటాం ఫ్రెండ్స్ చూడొచ్చు. ఇంకా అట్టర్ చూడండి. దీని చూడనా?
దూడ మొగది ఉంది.
ఒక దూడంట మనకైతే చూడొచ్చు. రెడీ ఉన్నాయి పాలు అయితే మనకైతే. ఒక రేపటి వరకు అయితే మంచి పాలు దొరికిపోతాను. ఓకే, వచ్చే వాళ్ళు ఉంటే ఏంటంటే పాలు 2 పూటలు పాలు చెక్ చేసుకొని తీసుకెళ్ళిపోవచ్చు మనకైతే చూడొచ్చు.
జున్ను పాలే ఉన్నాయి ఇంకా.
ఇంకా అట్టర్ కూడా బాగుంది. ఆరో గురించి చెప్పండి అన్న.
ఇది గిర్లాండ్ వచ్చిన.
గిర్లాండ్. ఓకే, నాకు ప్రజెంట్ ఇది మనకు ఎన్ని పళ్ళతో ఉందన్న?
ఆరు పండ్లు ఉంది చిన్న.
ఆరు పళ్ళతో ఉంది. ఇప్పుడు ఇంత రెండవ ఈత?
మూడు అవుతుంటది.
మూడో ఈతనా?
మూడు అవుతుంది.
ఓకే.
కడలు కలుపుతున్నది.
ఫ్రెండ్స్, సంకట్ బాధ నెంబర్ అని ఉంది. నాలుగైతే సమానం ఉన్నాయి చూడండి. అండ్ ఇంకా లెటర్ చూడండి. ఎంతవరకు ప్రయాణం మిల్కింగ్?
మిల్కింగ్ వాళ్ళు 10+ చెప్పారు కానీ మనం ఒక 8-9 పెట్టుకోవచ్చు.
ఏంటంటే ఫ్రెండ్స్, అన్న వాళ్ళు అయితే ఒక 10 లీటర్ల మధ్యలో అయితే చెప్పారంట. మనకి ఏంటంటే మన వరకు అయితే ఒక 8 నుంచి 9 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. ఇది కొంచెం టైం ఉంది మనకు, ఒక వారం రోజులు అయితే, ఒక 8 రోజులు అయితే టైం పెట్టుకొని డెలివరీకి అయితే చూడొచ్చు. చూడండి, ఈ వారం అయితే మనకైతే 75 నుంచి అయితే స్టార్ట్ ఉన్న ఫ్రెండ్స్ ప్రైస్ అయితే చూడొచ్చు. అండ్ మీరైతే అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ వస్తున్నా, అన్నకైతే కాల్ చేయండి ఈ యావ ధర కావాలంటే. ఓకే అన్న, చెప్పండి అన్న, నెక్స్ట్ కదా.
ఇది హెచ్ఎఫ్ క్రాస్ చిన్న.
HF cross. Okay, ఎన్ని పళ్ళతో ఉందన్న?
ఆరు పండ్లతో ఉంది.
ఆరు పళ్ళతో అయితే ఉందంట ఫ్రెండ్స్, చూడొచ్చు. సన్పట్ చూడండి.
కొంచెం ఓ 15 దినాలు ఉంటుంది ఇది.
ఒక 15 రోజులు అయితే టైం ఉంటుంది ఫ్రెండ్స్ డెలివరీకి అయితే చూడొచ్చు. మనకైతే నాలుగు సన్లు అయితే సమానం ఉన్నాయి మనకైతే, ఒకటే పెట్టుకున్నాయి చూడండి. అండ్ మిల్కింగ్ చెప్పండి అన్న.
మిల్కింగ్ ఇస్తే చిన్న ఒక 8-9 ఇస్తుంది.
8 నుంచి 9 మధ్యలో. ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు. అండ్ ఎన్ని పళ్ళతో ఉందన్న? ఆరు పళ్ళు.
ఆరు పండ్లు ఉంది.
ఆరు పళ్ళు. ఇప్పుడు ఇంతే?
ఇప్పుడు ఇంతే మూడు అవుతుంటుంది.
మూడో ఈత. ఫ్రెండ్స్ చూడండి, దీని ఈ యావ ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. మనకైతే చూడొచ్చు.
కొనుక్కోని.
ఓకే, మనకి ఈ వారం ప్రైస్ అయితే 75,000 నుంచి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, చెప్పాను కదా ఆల్రెడీ. ఓకేనా అన్న? లాస్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
ఇది ఒక 15 రోజులు ఉంటుంది చిన్న.
డెలివరీకి కొంచెం టైం ఉందంట ఫ్రెండ్స్ అట్లానే.
టైం ఉంది. కాకుంటే అన్ని పండ్లు వేసింది.
మనకి ఎన్ని పళ్ళు తోటి ఉందన్న? పళ్ళు వేసిందా?
వేసింది. ఇప్పుడు ఇంతే మూడు అవుతుంటుంది, మూడు అవుతుంటుంది.
ఓకే, ఇప్పుడు ఏంటంటే మూడు అవుతా ఫ్రెండ్స్ చూడొచ్చు.
కానీ 14-15 లీటర్లు పిండుకోవచ్చు.
ఫ్రెండ్స్ ఏంటంటే మనకు ఒక 15 రోజులు అయితే టైం ఉందంట డెలివరీకి అయితే. మనకైతే 15 నుంచి 14 నుంచి 15 లీటర్ల మధ్యలో అయితే తీసుకోవచ్చు అంట పాలు అయితే.
పూటకు
అండ్ కొంచెం టైం ఉంది. ఏంటంటే ఇంకా అట్టర్ చూడండి, ఇదంతా లూజ్ ఉంది, ఈ లూజ్ మొత్తం టైట్ అయిపోతుంది అనమాట మనకైతే. ఇది ఆరు అంటే కలర్లు వేసేసింది.
అన్ని పండ్లు వేసింది.
ఓకే, ఇప్పుడు ఇంత మూడో అవుతా.
ఇప్పుడు ఇంతే మూడు అవుతుంది.
ఓకే, క్రాస్ చూడండి, ఇది క్రాస్ ఇగో చూడండి, ఇంకా లెటర్ చూడండి,
క్రాస్ అయ్యి కన్కట్ నరాలు అన్నీ సూపర్ ఉన్నాయి.
అన్ని సూపర్ ఉన్నాయి. కాకపోతే కొంచెం టైం ఉంది అన్న.
టైం ఉంది.
ఓకే, ఇంకా లెటర్ చూడండి, ఇది అంతా లూజ్ ఉంది, లూజ్ మొత్తం నిండిపోతుంది అన్నట్టు.